Nellore ప్రభుత్వ ఆసుపత్రిలో బయోమెడికల్ వేస్టేజ్ వ్యవహారంపై తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. ఆసుపత్రి అధికారులు, పర్యవేక్షించాల్సిన సిబ్బంది, తనిఖీలు చేయాల్సిన పొల్యూషన్ అధికారులతో పాటు జిల్లా పరిపాలనా అధికారులు ఆ దిశగా దృష్టి పెట్టకపోవడంతో జీజీహెచ్ ని బయో కాలుష్యం కమ్మేస్తోంది. అక్కడ జరుగుతున్న నిర్లక్ష్యపు వ్యవహారాన్ని N three ఛానల్లో వరుస కథనాలతో వెలుగులోకి తీసుకురావడంతో గుట్టుచప్పుడు కాకుండా వారిపై చర్యలు లేకుండా తప్పించుకోవాలని ఆసుపత్రి నిర్వాహకులు మరో తప్పిదానికి తెరతీశారు. ఆ చెత్తను కార్పొరేషన్ చెత్త వాహనాల్లో డంపింగ్ యార్డుకు తరలించే ప్రయత్నం చేశారు. ఈ విషయమై సింహపురి చైతన్య వేదిక ఆధ్వర్యంలో వ్యవస్థాపకులు బాబీ, అమృతులతో పాటు మరికొంతమంది యువకులు ఆ చెత్త వాహనాలను అడ్డుకున్నారు, ఆందోళన చేశారు. దాంతో ఆ బయో చెత్తను అక్కడే వదిలేసి మున్సిపల్ కార్మికులు తమ వాహనాలతో వెళ్లిపోయారు. ఇదే విషయాన్ని జిల్లా కలెక్టర్, నగరపాలక సంస్థ కమిషనర్, పొల్యూషన్ బోర్డు అధికారికి వారు సమాచారం ఇవ్వడంతో ఎట్టకేలకు పొల్యూషన్ బోర్డు అధికారులు ఆసుపత్రికి వచ్చి పరిశీలించారు. దీనికి కారకులైన వారిపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
నా పేరు బాబీ భగత్. ఈరోజు నెల్లూరు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో ఉన్నాం. నిన్న ఇదే నెల్లూరు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో ఉండాల్సినటువంటి biomedical waste ఏ గదుల్లో అయితే ఉండాలో ఆ గదుల్లో లేకుండా ఓపెన్ ప్లేసులు పెట్టి అదే బయోమెడికల్ వేస్ట్ని వీళ్ళు కాలుస్తున్నారని చెప్పిన మా దృష్టికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి చూస్తే నిజంగానే ఆ biomedical waste అనేది కాలుస్తున్నారు. మీడియా వాళ్ళకి చెప్పడం జరిగింది. మీడియా వాళ్ళ ఆధ్వర్యంలో నిన్న దాన్ని ఆ ఇష్యూని మేము బయటికి తీసుకొచ్చిన తర్వాత ఈరోజు ఎస్ఎస్ బయోకేర్ అనే వాళ్ళే ఈ biomedical waste అనేది తరలించాలా, ఎస్ఎస్ బయోమెడికల్ కేర్ అనే వాళ్ళతో సంబంధం లేకుండా మున్సిపాలిటీ అధికారులను సంప్రదించి మున్సిపాలిటీ వ్యాన్ని పంపించి ఇది రోడ్ల మీద మామూలు జనరల్ చెత్త తీసుకెళ్లేటటువంటి వ్యాను ఈ బండిని తీసుకొని వచ్చి ఇంచుమించు దీని లోపల రెండు వందల నుంచి రెండు వందల యాభై దాకా బయోమెడికల్ కవర్లు, అది రెడ్ కావచ్చు, ఎల్లో కావచ్చు, బ్లూ కావచ్చు, బ్లాక్ కావచ్చు, ఎంత సెన్సిటివ్గా ఉండాల్సినటువంటి బయోమెడికల్ వేస్ట్ని ఈ మున్సిపాలిటీ బండుల్లో తీసుకోపోయి ఈ జనరల్ waste ఎక్కడైతే వేస్తున్నారో పడార్పల్లి దగ్గర, పడార్పల్లి కదా, అల్లి అల్లిపురం అల్లిపురం దగ్గర అల్లిపురం దగ్గర ఇది డంప్ చేస్తున్నారు. దీనివల్ల అనేక సమస్యలు వస్తాయి, శ్వాసకోశ వ్యాధులు వస్తాయి. దీన్ని కాల్చినటువంటి పొగగాని పీలిస్తే ప్రాణాపాయం జరిగే ప్రమాదం కూడా. ఇక్కడ మేము నిలబడాలన్నా కూడా మేము ముక్కు మూసుకొని నిలబడాల్సి వస్తుంది. రెండు సెకండ్లు కూడా మేము ఉండలేకుండా ఇంత ప్రాణాలతో ఈ వీళ్ళు చెలగాటం ఆడుతున్నారు. ఈ అధికారులకు కూడా చలనం లేదు. మేము ఈరోజు సమస్యను బయటికి తీసుకొని వస్తే తప్పితే వీళ్ళకి చలనం లేదు. కాబట్టి ఇప్పటికైనా సరే సూపరింటెండెంట్ గారి మీద కలెక్టర్ గారు చర్యలు తీసుకొని ఇటువంటి పునరావృతం కాకుండా చేయాలా. పొల్యూషన్ కంట్రోల్ అధికారికి ఫోన్ చేసాం, ఇప్పటికీ ఆయన స్పందన లేదు. మేము మేము దాని గురించి ఎంక్వైరీ చేస్తాం, ఎంక్వైరీ ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాడు ఆయన నిన్నటి నుంచి. ఇప్పుడు పదిసార్లు ఫోన్ చేసాం, ఆయన ఫోన్ ఎత్తలేదు. కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళాం, హెల్త్ ఆఫీసర్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళాం, జాయింట్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళాం. అలాగే ఈ ఈ దీనికి ఎవరైతే ఈ నిర్లక్ష్యానికి కారణమయ్యారో అధికారుల మీద చర్యలు తీసుకునేంత వరకు కూడా మా పోరాటం ఆగదు. ఇది కానీ పునరావృతంగా అయితే మాత్రం ఖచ్చితంగా సూపరింటెండెంట్ కార్యాలయాన్ని కూడా మేము ముట్టడిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
నా పేరు వివిఎస్ చైతన్య, అఖిల భారత విద్యార్థి బ్లాక్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నా. ఈరోజు ఏదైతే biomedical waste దీనికి సపరేట్గా ఇప్పుడు ఎక్కడైనా యాక్సిడెంట్లు జరిగినా లేకపోతే ఒక పేద నిరుపేద ఎవరైనా ఉన్నారంటే జీజీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్కి రావాల్సిందే. ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత వాళ్ళకి యూరిన్ బ్యాగ్స్ కానీ, అదే మా యూరిన్ బ్యాగ్స్ కానీ, లేకపోతే వాళ్ళకి ఏమన్నా బై మిస్టేక్ ఎక్కడైనా యాక్సిడెంట్లో చనిపోయిన వ్యక్తులు ఎవరైనా ఉన్నా ఆ మెడికల్ ఈ biomedical waste మొత్తం కూడా దీనికి సపరేట్ సపరేట్గా ఒక బ్యాగ్స్ అంటూ ఉంటాయి. ఆ బ్యాగ్స్ అన్నీ కూడా పర్సనల్ రూమ్స్ ఏదైనా ఉన్నా ఆ రూమ్స్లో సపరేట్ సపరేట్గా విభజిస్తారు. అట్లాంటిది ఈరోజు జీజీహెచ్లో జరగకుండా ఆ విభజించే రూమ్స్ అన్నీ కూడా అధికారులు ఎవరైతే సంబంధిత అధిక అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆక్రమించేసి ఈ వేస్ట్ని మొత్తం కూడా బయట అంటే హాస్పిటల్కి ఆనుకునే వెనకాల డంపింగ్ చేస్తూ ఉన్నారు. ఈ డంపింగ్ చేసే దానివల్ల ఈ స్మెల్ మొత్తం కూడా హాస్పిటల్ చుట్టూ వ్యాపించి హాస్పిటల్లో ఎవరైతే రోగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇంకా రోగం ఎక్కువ అవుతుంది తప్ప వాళ్ళకి రోగం నయం అయ్యేది లేకుండా ఈరోజు నెల్లూరు జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్లో కనిపిస్తూ ఉంది. ఈరోజు ఏదైతే biomedical waste యాక్చువల్గా మనం తీసుకోవాల్సింది ఇక్కడ గవర్నమెంట్ మున్సిపాలిటీ కాదు, దీనికంటూ సపరేటు ఎస్ఎస్ బయోమెడికల్ వాళ్ళు తీసుకుని వెళ్తారు. ఈరోజు గవర్నమెంట్ మున్సిపాలిటీ వాళ్ళు తీసుకొని వెళ్తా ఉంటే ఈరోజు అడ్డుకోవడం జరిగింది. ఇది తీసుకొని వెళ్ళి ఎక్కడో డంపింగ్ యార్డ్లో వేస్తే ఆ డంపింగ్ యార్డ్లో అక్కడ పోయే ప్రజలు, ఆ చుట్టుపక్కల నివసించే ప్రజలకి ఈ వాసన అంతా కూడా పీల్చి వాళ్ళకి అనారోగ్య పాలవుతారు. సో దీన్ని ఈ ప్రాబ్లంని వెంటనే ఎవరైతే గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు ఈరోజు నెల్లూరులోనే ఉన్నారు, దీనిపైన వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలా. దీనికి సంబంధించిన అధికారులు ఎవరైతే మరి ముఖ్యంగా గవర్నమెంట్ సూపరింటెండెంట్ ఉన్నారో ఆయనపై చర్యలు తీసుకోవాలి. ఆ సూపరింటెండెంట్ వల్ల కొన్ని వేల మంది అనారోగ్యం పాల్పడుతూ ఉన్నారు కాబట్టి ఆయన్ని వెంటనే ఆ ఉద్యోగం నుండి తొలగించాలని చెప్పి అఖిల భారత విద్యార్థి బ్లాక్గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కలెక్టర్ గారికి దృష్టికి అన్న బాబీ భగత్ గారు తీసుకుని వెళ్ళారు, కాల్ చేసి చెప్పారు. అయినా ఇప్పటి వరకు కూడా స్పందన లేకపోవడం ఎంతో దురదృష్టకరమైన విషయం. ఈరోజు మేము వచ్చిన దానివల్ల మళ్ళీ ఇది తీసుకుని వెళ్ళి మళ్ళీ బ్యాక్ సైడ్ అక్కడే డంపింగ్ చేస్తూ ఉన్నారు. దీనిపై వెంటనే కలెక్టర్ గారు, మంత్రి గారు వెంటనే చర్యలు తీసుకొని దీన్ని సంబంధిత అధికారుల్ని సస్పెండ్ చేయాలని చెప్పి అఖిల భారత విద్యార్థి బ్లాక్గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
Down down G G H superintendent down down. ప్రజలతో చలగా ప్రజల ప్రాణాలతో చెలగాట మారుతున్న జీజీహెచ్ సూపరింటెండెంట్ సిగ్గు సిగ్గు biomedical waste ని డంపింగ్ ఇక్కడే చేయడం, సిగ్గు సిగ్గు biomedical waste ని డంపింగ్ ఇక్కడే చేయడం, సిగ్గు సిగ్గు biomedical waste waste ని మున్సిపాలిటీ పరిధిలో ఇక్కడే వేయడం. Down down G G H superintendent.
దగ్గర నుంచి డిస్పోజల్ దాకా అన్నింటిలో ప్రాబ్లం ఉంది. సెగ్రిగేషన్ కోసం ఇమ్మీడియట్గా ఒక ఎక్స్టెన్సివ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఒకటి ఆర్గనైజ్ చేస్తున్నాము. ఎవరికి? సిబిఎండబ్ల్యూటీఎఫ్ వాళ్ళకు, హాస్పిటల్ వాళ్ళకి, నర్సింగ్ స్టాఫ్ దగ్గర నుంచి కూడా ఆ, వాళ్ళకి ఏ waste ఏ బిన్లో వేయాలి అనే దానికి ఎక్స్టెన్సివ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తాం.
మామూలుగా డంపింగ్ ఇక్కడ చేయొచ్చా?
నేను చెప్పే నేను చెప్పేది వినండి. అది ఒకటి.
ఏంటి proactive step. At the same time చేసిన యాక్షన్ కోసం హీరింగ్కి రికమెండ్ చేసి మా హెడ్ ఆఫీస్లో ఇక్కడ ఈ జీజీహెచ్ వాళ్ళని హెడ్ ఆఫీస్కి పిలిచి టాస్క్ ఫోర్స్ కమిటీలో ప్లేస్ చేసి అక్కడ యాక్షన్ తీసుకునే విధంగా చేస్తాం. రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి పాజిటివ్గా సపోర్ట్ చేయడానికి మా నుంచి ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసి వాళ్ళకి ఎంకరేజ్ చేస్తాం. సేమ్ టైం చేసిన వైలేషన్ దానికి పనిష్మెంట్ కోసం హెడ్ ఆఫీస్కి రికమెండ్ చేసి టాస్క్ ఫోర్స్లో కూడా ప్లేస్ చేస్తాం.
స్వర్ణ ఆషాఢం కలెక్షన్ సిఎంఆర్ జ్యువెలరీలో సవరకు రెండు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్ బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ ఛార్జీలు లేవు. వెండి వస్తువులపై తరుగు లేదు, మజూరీ లేదు. మీ ఇంట జరుగు శుభకార్యాలకు కావలసిన బంగారు ఆభరణాలు, antique jewellery, kundan jewellery, light weight antique jewellery, హారాలు, గాజులు, వడ్డాణాలు లేటెస్ట్ కలెక్షన్స్ తో మీకు స్వాగతం పలుకుతోంది మీ సిఎంఆర్ జ్యువెలరీ. ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్ అడ్వాన్స్డ్ పర్చేస్ ప్లాన్. మీ విలువైన డబ్బుకు సరైన ఆదా ఇక్కడే. ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్ స్కీమ్ లో చేరండి. తరుగులో రాయితీ పొంది నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాలను మీ సొంతం చేసుకోండి. అదే వాయిదా పద్ధతిలో చెల్లించి. C M R jewellery, C M R centre, trunk road, Nellore, Magunta layout, Nellore మరియు చందన బ్రదర్స్ ప్రక్కన నెల్లూరు.